నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మిరప పంట రైతులకు ఈ క్రాప్ హండ్రెడ్ పర్సెంట్ జరగాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. Guntur చుట్టుగుంట సెంటర్లోని మార్కెటింగ్ శాఖ సంచాలకుల కార్యాలయంలో బుధవారం మిర్చి సీజన్ కు ముందుగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిర్చి యార్డులోకి ప్రవేశించిన ప్రతి రైతుకు రసీదు ఇవ్వాలని, సమాచారం ఫోన్కు వెళ్లాలని ఆదేశించారు. మార్కెట్ యార్డులో త్రాగునీరు, మరుగుదొడ్లు వంటి మౌలిక వసతులు కల్పించాలని అన్నారు. రవాణాకు ధర నిర్ణయించడం జరుగుతుందని, అంతకంటే తక్కువ ధరకు వచ్చిన వారిని అడ్డుకోవద్దని సూచించారు. కోల్డ్ స్టోరేజ్లలో ఉన్న సరుకు కూడా మిర్చి యార్డుకు రావాలని ఆయన స్పష్టం చేశారు. మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ ఎం విజయ్ సునీత, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నజీర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రత్యేకమైనటువంటి సమావేశం పెట్టాం. ఈ సమావేశం అందరూ కూడా అటెండ్ అయ్యారు. ఎవరైతే రైతులు ఉన్నారో రైతులు, ఎవరైతే పర్చేజ్ చేస్తారో ఏజెంట్లు, ఎవరైతే కమిషన్ ఏజెంట్లు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, ఎక్స్పోర్ట్ వాళ్ళు అందరూ కూడా అటెండ్ అయ్యారు. వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకున్నాం. అయితే ఈసారి మిర్చి రేట్లన్నీ కూడా చాలా చాలా ఆశాజనకంగా ఉన్నాయి. దీనికి రెండు కారణాలు. ఒకటి, గత సంవత్సరం విపరీతంగా మిర్చి పండించారు. మన దగ్గర ఒక అలవాటు ఏంటంటే, ఒక సంవత్సరం ఒక పంటకి రేటు బాగా వస్తే అందరూ అదే పంట మీదకి వచ్చి క్రైసిస్లన్నీ కొని తెచ్చుకుంటున్నారు. ఈసారి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు దీన్ని స్ట్రీమ్లైన్ చేయాలి. ఎంత పంట వేస్తే ధరలు బాగుంటాయి, ఏ పంట వేస్తే ధరలు బాగుంటాయి, ముందుగుండే రాష్ట్రాన్ని క్లస్టర్లుగా చేసి పంటలు వేసే విధానాన్ని ఫస్ట్ టైం మనం తీసుకొచ్చాం. గత సంవత్సరం అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మిర్చి పంటను తగ్గించి ఆల్టర్నేటివ్ క్రాప్ని పెంచాలని చెప్పి డిపార్ట్మెంటు రైతులకి అవగాహన కల్పించడం వల్ల మనకి ఈ సంవత్సరం గత సంవత్సరం లక్ష తొంభై ఆరు వేల హెక్టార్లో పండించినటువంటి మిర్చి పంట ఈ సంవత్సరం లక్ష ఆరు వేల మెట్రిక్ టన్నులకి తగ్గింది. అయితే గత సంవత్సరం ఏదైతే మిర్చి పండించారో ఆ రైతులందరూ కూడా కొంతమంది పత్తి ఆల్టర్నేటివ్గా ఎంచుకున్నారు, చాలామంది మొక్కజొన్న ఆల్టర్నేటివ్గా ఎంచుకోవడం వల్ల మనకి ఈరోజు మిర్చి పంట తగ్గింది. ఇప్పటికే రేట్లన్నీ చూస్తే గత సంవత్సరం కంటే అన్నింటి మీద కూడా రేట్లు పెరిగాయి, ఒక్క తేజ వెరైటీ తప్ప. తేజ వెరైటీ కూడా నూటికి నూరు శాతం రేపు జనవరి నెలాఖరికి, ఫిబ్రవరికి నూటికి నూరు శాతం పెరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకే రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరైతే తేజ వెరైటీ పండిస్తున్నారో మీరందరూ కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటే గత సంవత్సరం ఒక ఇబ్బంది వచ్చేది, బ్యాంకర్స్ కూడా రుణాలు ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. రైతు కోల్డ్ స్టోరేజ్లో మిర్చి పెట్టుకుంటే వాళ్ళందరికీ ఏ బ్యాంక్ అయితే ఉందో ఆ బ్యాంకు ద్వారా రుణాలు ఇమ్మని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. ఈ సంవత్సరం ఆ సమస్యకు కూడా పరిష్కారం దొరికింది కాబట్టి రైతులందరూ తేజ రకం ఇప్పుడు అమ్ముకున్న కంటే ఒక నెల నెల పదిహేను రోజుల తర్వాత అమ్మితే ఎట్టి పరిస్థితుల్లో రేటు వస్తుంది కాబట్టి డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎడ్యుకేట్ చేస్తాం. మీరందరూ కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోమని చెప్పి కోరుతున్నాం. రుణాలు ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటాం.
దేశంలోని గ్రామీణ మహిళా స్వయం సహాయక సంఘాలు తయారు చేసిన ఉత్పత్తుల ప్రదర్శన అమ్మకం కోసం అఖిల భారత డ్వాక్రా బజార్ని నిర్వహిస్తున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాసు తెలిపారు. నల్లపాడు రోడ్డు రెడ్డి కాలేజ్ ఎదురుగా ఏర్పాటు చేసిన అఖిల భారత డ్వాక్రా బజార్ని బుధవారం మంత్రి పరిశీలించారు. వివిధ ప్రాంతాలకు చెందిన స్వయం సహాయక సంఘాల మహిళలు తయారు చేసిన ఉత్పత్తుల విక్రయాలను పరిశీలించి వాటి ప్రాముఖ్యతను తెలుసుకున్నారు. గురువారం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అఖిల భారత డ్వాక్రా బజార్ని ప్రారంభిస్తున్న నేపథ్యంలో సంబంధిత ఏర్పాట్లను అధికారులతో చర్చించి సూచనలు చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈరోజు Guntur నగరంలో రేపటి నుంచి స్టార్ట్ అవబోతున్నటువంటి సరస్ వేదికకి రావడం జరిగింది. రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే స్థానిక పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని గారు ఈ సరస్ ఈవెంట్ని ఇనాగ్రేట్ చేయడానికి రాబోతున్నారు. అయితే ఈవెంట్ సరస్ అనే ఈవెంట్ జనరల్గా ఆల్ ఇండియా ద్వా డ్వాక్రా బజార్. ఇది ముఖ్యంగా మన గ్రామీణ మహిళలు ఎవరైతే ఉన్నారో, ఎస్హెచ్జి ఉమెన్ ఎవరైతే ఉన్నారో, డ్వాక్రా ఉమెన్ ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసుకున్నటువంటి ప్రొడ్యూస్ అంతా కూడా, అంటే ఏ ప్రొడ్యూస్ అయినా అవ్వచ్చు, వాళ్ళు అనేకమైనటువంటి మైక్రో ఇండస్ట్రీసు మన రాష్ట్రంలోనే అలాగే ఇతర రాష్ట్రాల్లో ఎస్హెచ్జి ఉమెన్ కలిసి చేస్తామన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ ప్రొడ్యూస్ అంతా కూడా ఈ ఆల్ ఇండియా డ్వాక్రా బజార్ సరస్ ఏదైతే ఈవెంట్ ఉందో ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడున్నటువంటి స్థానిక ఉన్నటువంటి ప్రజానికానికి అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. ఈ ఈవెంట్ వాళ్ళకు మంచి అవకాశం. ఎందుకంటే వాళ్ళ ప్రొడ్యూస్ అంతా కూడా అంటే ఇక్కడ అమ్ముకోవడానికి, అలాగే ఆ ప్రొడ్యూస్ అంతా కూడా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రొడ్యూస్ కానీ మన మన మహిళలు, గ్రామీణ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినటువంటి ఆర్ట్ వర్క్ కానీ ప్రొడ్యూస్ కానీ ఇక్కడ ఉన్నటువంటి మన ప్రజానీకానికి తెలియజేయడానికి ఒక అవకాశం ఉంటుంది. ఈ ఈ సంవత్సరంలో ఇది మూడో సరస్సు ఈవెంట్. మొదటిగా విజయనగరంలో చేయడం జరిగింది. ఒక గ్రాండ్ సక్సెస్ అయింది. సుమారు పది రోజుల కాలంలోనే మహిళలు పన్నెండు కోట్ల టర్నోవర్ చేసి వాళ్ళ ప్రొడ్యూస్ అంతా కూడా లోకల్గా ఉన్నటువంటి ప్రజానీకానికి అందించేలా చేయడం జరిగింది. మరి అలాగే విశాఖపట్నంలో మన డిసెంబర్ పదిహేను పన్నెండు నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు చేయడం జరిగింది. అక్కడ కూడా ఒక గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్పాలి. ఎందుకంటే కేవలం పన్నెండు పదమూడు రోజుల్లోనే ఇరవై కోట్లు పైబడి వాళ్ళ మహిళలందరూ కూడా టర్నోవర్ చేయడం జరిగింది. అంటే ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ప్రొడ్యూస్ అంతా కూడా చాలా లోకలైజ్డ్ రూరల్ ప్రాంతంలో మనకి నగరాల్లో అందుబాటులో లేనటువంటి ప్రొడ్యూస్ అదంతా కూడా ఏ షాప్కి వెళ్ళినా కూడా మీకు అంతకు దొరకపోవచ్చు. ఆ ప్రొడ్యూస్ అంతా కూడా వాళ్ళు చేస్తున్నటువంటి చిన్న చిన్న ఆర్ట్ వర్క్ అవ్వచ్చు కానీ, టెక్స్టైల్ అవ్వచ్చు కానీ, లేకపోతే ఈటబుల్స్ అవ్వచ్చు కానీ, లేకపోతే అగ్రికల్చర్ ప్రొడ్యూస్ అవ్వచ్చు కానీ, ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతంలో మోర్ ఆర్గానిక్ వేలో తయారు చేసినటువంటి వస్తువులన్నీ కూడా ఇక్కడికి వచ్చి మన నగరాల్లో ప్రదర్శించి మన వాళ్ళందరూ కూడా కొనుక్కోవడానికి ఒక మంచి అవకాశం.
Guntur కళా పరిషత్ ఇరవై ఎనిమిదవ వార్షిక నాటకోత్సవాలు ఈ నెల తొమ్మిది నుంచి పదకొండు వరకు నిర్వహిస్తున్నట్లు ప్రముఖ రంగస్థల సినీ నటుడు నాయుడు గోపి వెల్లడించారు. విజ్ఞాన మందిరంలో బుధవారం ఆహ్వాన పత్రికల్ని కళా పరిషత్ సభ్యులు ఆవిష్కరించారు. గోపి మాట్లాడుతూ విజ్ఞాన మందిరంలోని నాటకోత్సవాలు జరుగుతాయని, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కళాకారులను ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. శివరామకృష్ణ, సైదా, రావుల అంజుపాపు, సుబ్బారావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా Guntur లో ప్రతిష్టాత్మకంగా Guntur కళా పరిషత్ అనేటటువంటిది నిర్వహించి తద్వారా అనేక నాటకాలు, జానపద ఉత్సవాలు అన్నీ ఏర్పాటు చేయటం జరిగింది ఇప్పటి వరకు. ఈ సంవత్సరం జనవరి తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో మరలా Guntur కళా పరిషత్ నాటకోత్సవాలు, ఆహ్వాన నాటికల పోటీలనే నిర్వహిస్తుంది. వీటిలో భాగంగా తొమ్ తొమ్మిదో తారీఖు విశాఖపట్నం దగ్గర బోరువంక వాళ్ళ శ్రీకాకుళం బోరువంక వారి మాయాజాలం అనే నాటికను ప్రదర్శిస్తారు. రెండవది శ్రీ మాత్రే నమః అని హైదరాబాద్ వాళ్ళ నాటికను ప్రదర్శిస్తారు. మూడోది మమ్మల్ని బతకనివ్వండి అని విజయవాడ వారి నాటిక. ఈ మూడు నాటికలు మొదటి రోజు ప్రదర్శిస్తారు. ప్రతిరోజు మూడు నాటికల్ని ప్రదర్శించడం జరుగుతుంది వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో. ఆరు గంటల పదిహేడు నిమిషాలకి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ప్రతిరోజు కూడాను ఒక్క ఒక్క నిమిషం కూడా తేడా లేకుండా జరుగుతుంది. దీపం మూడు రెండో రోజు దీపం కింద చీకటి అనే నాటిక, తరువాత కన్నీటికి విలువెంత, మూడోది అన్నదాత. ఈ మూడు నాటికలు రెండో రోజు ప్రదర్శింపబడతాయి. మూడో రోజు ఒక రాక్షసుడి కథ విశాఖపట్నం ప్రజానాట్య మండలి వాళ్ళు ప్రదర్శిస్తారు. రెండవది వాస్తవం విజయవాడ వారిది, Guntur పెదకాకాని వారి పేగురాసిన శాసనం అనే నాటిక చివరి రోజు చివరి ప్రదర్శనగా ఉంటుంది. ఈ మూడు రోజులు కార్యక్రమాలు ప్రకా టైం ప్రకారం జరుగుతాయి. నా ప్రేక్షకులంతా గతంలో ఎలా వచ్చారో అలా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించి దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
AndhraPradesh లో హిట్లర్ తరహా పాలన సాగుతుందని విద్యార్థి యువజన సంఘాల నాయకులు ఆరోపించారు. నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా కాకుండా ట్విట్టర్ మంత్రిగా మిగిలిపోతున్నారని విమర్శించారు. కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో బుధవారం ఏఐఎస్ఎఫ్ నాయకులు బందెల నాజర్జీ, ఏఐవైఎఫ్ నాయకులు వలి, వైసీపీ విద్యార్థి విభాగం నాయకులు వినోద్, యువజన విభాగం నాయకులు ఆళ్ల ఉత్తేజ్ రెడ్డి, యువజన కాంగ్రెస్ నాయకులు కట్ట జవహర్ బుధవారం మీడియాతో మాట్లాడారు. విద్యార్థులు, యువతకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందని మండిపడ్డారు. సంక్రాంతి పండుగలోగా జాబ్ క్యాలెండర్, పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ముద్దుల తనయుడు ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో విద్యార్థులకి అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకి మేలు చేయడంలో వైఫల్యం చెందిందని చెప్పని ఏఐఎస్ఎఫ్గా ఇతర విద్యార్థి సంఘాలుగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో వేలాది మంది విద్యార్థుల సమక్షంలో మేము అధికారంలోకి వస్తే ఆరే ఆరు నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తాం. ప్రతి ఒక్క పేద విద్యార్థికి ఎవరైతే డిగ్రీలు, బీటెక్లు, పీజీలు పూర్తి చేసుకొని ప్రభుత్వ ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారి చేతిలో సర్టిఫికెట్లు ఇప్పించే పూచి నారా లోకేష్ అన్నారు. అదేవిధంగా మేము అధికారంలోకి వస్తే జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది రద్దు చేస్తాం, ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేయమని చెప్పని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు. కానీ ఈరోజు రాష్ట్రంలో పూర్తిగా ఇంతవరకు ఏ ఒక్క విద్యార్థికి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి విడుదల చేయలేదు. దాదాపు ఈ రాష్ట్రంలో పన్నెండు లక్షల అరవై మూడు వేల మంది విద్యార్థులు పైగా చదివిన చదువుకి చేతిలో సర్టిఫికేట్ లేక డిగ్రీలు, బీటెక్లు పూర్తి చేసుకొని రోడ్ల మీద నిరుద్యోగులుగా తిరుగుతూ ఉన్నారు. ఏమన్నంటే ఇదిగో అదిగో అని చెప్తా ఉన్నారు. పూర్తిగా ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి ట్విట్టర్ మంత్రిగా మిగిలిపోయాడని చెప్పని ఏఐఎస్ఎఫ్గా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఏ విద్యార్థి సమస్య వచ్చినా చెప్పండి అని చెప్పని అన్నారు. కానీ ఈ రాష్ట్రంలో లక్షల మంది విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ విడుదల కాక ఆత్మహత్యలు పాల్పడుతూ ఉన్నారు. తల్లిదండ్రులు అప్పులు పాలైపోతూ ఉన్నారు. ఇంట్లో ఉన్న బంగారం తాకట్టు పెట్టుకొని ఫీజులు కట్టిన పరిస్థితి ఈ రాష్ట్రం నెలకొంటా ఉంది. కాబట్టి ఏఐఎస్ఎఫ్గా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, ఈ సంక్రాంతి లోపల ఫీజు రింబర్స్మెంట్ బకాయి విడుదల చేయకపోతే మాత్రం రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం.
ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రానప్పుడు ముఖ్యంగా ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ గారు ఇచ్చిన ప్రధాన హామీల్ని అడుగుతూ ఆందోళన కార్యక్రమాలు విద్యార్థి యువజన సంఘాలు చేస్తూ ఉంటే తట్టుకోలేని రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థి యువజన సంఘాల నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడము, తర్వాత జైళ్ళకు పంపడము చేస్తూ ఉన్నది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం అని రెడ్ బుక్ పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. మీ చేతిలో ఉండాల్సింది బాబాసాహెబ్ రాజ్యాంగం అన్నా ఉండాలి, లేదా నువ్వు ఇస్తామన్న జాబ్ క్యాలెండర్ బుక్ అన్నా నీ చేతిలో ఉండాలి తప్పించి రెడ్ బుక్లో నేను పేర్లు రాశాను, వాళ్ళని అరెస్ట్ చేస్తాను, లోపలేస్తానంటే ఏ ప్రభుత్వం అయినా సరే శాశ్వతం కాదు. హిట్లర్ లాంటోడే కాలగర్భంలో కలిసిపోయారు. కాబట్టి నారా లోకేష్ గారు మీరు చేయాల్సిన పని విద్యార్థులకు నేను ఏదైతే ఇచ్చానో ఎంబీబీఎస్ విద్యార్థులకి గతంలో జగన్ ప్రభుత్వం AndhraPradesh ని శ్రీలంక చేస్తూ ఉన్నదని వాపోయిన మీరు అదే జగన్ ప్రభుత్వం సంపద సృష్టిస్తే మెడికల్ కాలేజీల ద్వారా దాదాపు పది పదిహేడు మెడికల్ కాలేజీల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు. సంపద సృష్టించడం నాకు తెలుసు, అదేంటో మీకు చూపిస్తానని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. మరి అదే జ జగన్ సృష్టించిన మెడికల్ కాలేజీల్ని నువ్వు తెగ నమ్ముతా ఉన్నావు, ఇదా నీ సంపద సృష్టి అని అడుగుతా ఉన్నాము. మరోవైపు చూస్తే జాబ్ క్యాలెండర్ ఇస్తాను జనవరి అన్నావు, జనవరి నీ కళ్ళకు కనబడట్లే కనబడడం లేదా నారా లోకేష్ అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాము. గత జనవరి పోయింది, ఈ జనవరి వచ్చింది. కాబట్టి మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాము, మీరు కనుక సంక్రాంతి లోపు జాబ్ క్యాలెండర్ కనుక విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు సంక్రాంతి భోగి రోజు మీ చిత్రపటాలను, అదేవిధంగా మీరు ఇచ్చిన హామీలను నూట ఏడు నూట ఎనిమిది జీవోలు రద్దు చేస్తామని చెప్పారు. ఇవన్నీ భోగి మంటలు వేయడం పాటు అవసరమైన చోట దిష్టి బొమ్మలు కూడా కాలుస్తాం నారా లోకేష్ అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
ఈరోజు పరిస్థితులు చూసుకుంటుంటే ఇతర రాష్ట్రాలందరూ కలిసి మన రాష్ట్రం వైపు ఒక కొత్త విడ్డూరంగా చూస్తున్నారు. విడ్డూరంగా అంటే ఏదో మంచి జరుగుతుంది, ఏదో ప్రజలకి చాలా మంచి చేస్తున్నారు, సుపరిపాలన అందిస్తున్నారు, అది ఇది కాదు. ఎందుకు విడ్డూరంగా చూస్తున్నారంటే ఆంధ్ర రాష్ట్రం వైపు ప్రజలు నమ్మి కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని చేపడితే వాళ్ళు అధికారంకి వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్కటి ఇచ్చిన హామీలో ఒక్కటి నెరవేర్చలేదు. మా విద్యార్థుల సమస్యల పట్ల పోరాడతాం, ఫైట్ చేస్తున్నాం, గొంతెత్తి మేము వాళ్ళు అడిగిన మా వాళ్ళు చెప్పిన వాటికి మేము అడుగుతుంటే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారు, కేసులు పెడతారు. మీరు ఇచ్చిన హామీలు మా విద్యార్థులకి రావాల్సిన బకాయిల గురించి అడిగితే రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు, రోడ్ల మీద ఒక్కి నిరసన తెలియజేస్తే సబ్జెక్టులు వేస్తారు. ఏం మేము విద్యార్థుల పట్ల మా మాట్లాడకూడదా, ప్రశ్నించకూడదా? ఆంధ్ర రాష్ట్రంలో మీది ఒక్కటేనా పార్టీ, మీది ఒక్కటేనా విద్యార్థుల పార్టీ? ఆంధ్ర రాష్ట్రంలో విద్యార్థుల తరపున పోరాడటానికి అనేక విద్యా సంఘాలు ఉన్నాయి. మేము ఎవరు మాట్లాడినా మా మీద విద్యార్థుల తరపున రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు, కేసులు ఓపెన్. విద్యాశాఖ మంత్రికి సబ్జెక్టే తెలియదు అతనికి. అట్లాంటి విద్యార్థుల జీవితాలు అతని చేతిలో పెట్టి ముఖ్యమంత్రి తనుడైన లోకేష్ గారికి విద్యాశాఖ మినిస్టర్ ఇస్తే అతను విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాల పట్ల కానీ, విద్యార్థులు రావాల్సిన బకాయిల గురించి కానీ, మన మెడికల్ కాలేజ్ గురించి కానీ దేని గురించి పట్టించుకోకుండా ఒక రెడ్ బుక్ అంటూ ఒకటి తీసి మూడు పేజీలు అయినాయి, ఇంకా చాలామంది ఉన్నారు రాష్ట్రంలో, ఎటు పోయినా కానీ లోకేష్ అనే పేరు తప్ప ఏమి వినపట్ల. ఎన్ని
రేపు తొమ్మిదో తారీఖు అన్ని విద్యార్థి సంఘాలు, అన్ని యువజన సంఘాలు కలిసి Guntur జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన తెలియజేస్తూ ఉన్నాం. కలెక్టర్ గారికి మెమొరాండం ఇస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వ వైఫల్యాల మీద యువజన విభాగం, విద్యార్థి విభాగం అందరం కలిసి ఏదైతే ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసే ముందు ఇచ్చిన దొంగ హామీల ఏది వాళ్ళ నిర్వహి ఏది చేయకుండా విద్యార్థుల్ని ఏ విధంగా మోసం చేసింది, యువకుల్ని ఏ విధంగా మోసం చేశారు. జనవరి ఫస్ట్ వచ్చేసరికి జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇప్పటికి రెండు రెండు జనవరిలు అయిపోయినాయి. ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తామన్నారు, కనీసం నాలుగు లక్షలు ఇవ్వకపోగా ఇంకా తీసేసి ఉన్నారు. గవర్నమెంట్ ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు, అది చేసేది లేదు.
ఇంకోటి పీపీపీఏ పద్ధతి అని చెప్పేసి ఈ పేద విద్యార్థులు ఎక్కడ డాక్టర్లు అయిపోతారో, ఎక్కడ పేద విద్యార్థుల పేద విద్యార్థులకి ఎక్కడ అన్ ఇది ఫ్రీగా మంచి జరుగుతుంది, పేద ప్రజలకి వైద్యం ఉచితంగా అందుతుంది, అందకూడదనే దురుద్దేశంతో ఈ ప్రభుత్వం ఎట్లా చేస్తుందో చూస్తూ ఉన్నాం. దీన్ని ఖచ్చితంగా దీని మీద ఇది వెనక్కిపోయే వరకు మేము పోరాడతాం. అన్ని విద్యార్థి సంఘాలు, అన్ని యువజన విభాగాలను కలిసి దీనిపై పోరాటాలు చేస్తాం.
మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తూ ఉంది. మరి వారు సూపర్ సిక్స్లో పేర్కొన్న విధంగా యువతకు నిరుద్యోగ హామీ అనే ఒక పథకాన్ని వారి చెప్పడం జరిగింది. మరి నిరుద్యోగ హామీ, నిరుద్యోగ భృతి అనేది ఇప్పటివరకు కూడా ప్రభుత్వం అఫీషియల్గా ఎక్కడ కూడా అనౌన్స్ చేయలేదు, ఎవరికి కూడా ఇవ్వలేదు. మరి దాని మీద అదేవిధంగా స్కాలర్షిప్ల మీద మరి విద్యార్థి సంఘ నాయకులైనటువంటి ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ నాయకులు మరి ప్రశ్నిస్తే వారి మీద రౌడీ షీట్లు పెడతారా? ఇది కరెక్ట్ సంస్కృతి కాదు చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీగా మేము మీకు ఒకటి తెలియజేస్తా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీరు అధికారాన్ని కోల్పోయిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అనే అంశం తీసుకొస్తే మరి అదే రోజున ఇదే విద్యార్థి యువజన సంఘాలను మీరు పిలిచి అమరావతిని కాపాడాలి, మీరు యువత తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారని మీరు మాతో ప్రెస్ మీట్లు పెట్టలేదా? మా పోరాటాలకు మీరు మద్దతు తెలపలేదా? మరి ఈ రోజున మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మీరు చెప్పిన హామీల మీద మేము ప్రశ్నిస్తూ ఉంటే ఈ రోజున రౌడీ షీటర్లుగా మమ్మల్ని షీట్లు పెడతారా? హత్యలు, కూనీలు, దొంగతనాలు, మర్డర్లు చేసే వాళ్ళ మీద పెట్టే రౌడీ షీట్ విద్యార్థి సంఘ నాయకుల మీద పెడతాం అనేది ఇది మంచి సంస్కృతి కాదు. దీన్ని మేము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్గా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మీరు కూడా ఒక యూత్ కాంగ్రెస్ నాయకుడిగా మీ రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి ఈ రోజున ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారు. కాబట్టి యువజన సంఘాల మీద మీ ఉక్కుపాదం మోపితే మేము భయపడే పరిస్థితి లేదు. మరింత రెట్టించిన ఉత్సాహంగా మేము పోరాటం చేస్తాం. మీరు ఇచ్చిన హామీలు ఏదైతే నిరుద్యోగ భృతి, ఫీజు రియంబర్స్మెంట్, అనేక రకాల అంశాలు విద్యార్థి యోజనలకు సంబంధించి ఏ అయితే ఉన్నాయో వాటి మీద పూర్తి స్థాయిలో మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్గా మీకు తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నేల విడిచి సాము చేస్తుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగల అజయ్ కుమార్ పేర్కొన్నారు. పేదలకు కనీస అవసరాలు తీర్చడంలో ఘోరంగా విఫలమైందని చెప్పారు. కొత్తపేట సిపిఐ కార్యాలయంలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విషయంలో పీపీపీ పద్ధతిని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సంక్రాంతి తర్వాత విడతల వారీగా ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ధరలు నానాటికి పెరుగుతున్న కారణంగా పేద మధ్యతరగతి వర్గాల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు కారణంగా పేదలకు సొంతింటి కల నెరవేరటం లేదని విమర్శించారు.
రాష్ట్ర ప్రభుత్వం నేల విడిచి సాము చేస్తూ ఉంది.
ప్రజల అవసరాలు, ప్రజల ఇబ్బందుల్ని కనీసం మాట్లాడేటటువంటి స్థితిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం లేకపోవడం స్పష్టంగా కనపడుతూ ఉంది. ముఖ్యంగా పేదవాడికి, అన్ని వర్గాల ప్రజానీకానికి విద్యా వైద్యం సమకూరుస్తామని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసిన చందంగా వ్యవహరిస్తూ వైద్య రంగంలో ఉన్నటువంటి విద్యార్థులను అన్యాయం చేసే పద్ధతుల్లో, ప్రభుత్వ రంగంలో వైద్యం అందటానికి ప్రజలను దూరం చేసే పద్ధతుల్లో పీపీపీ అని ఒకటి తయారు చేసుకుని కూర్చున్నాడు. ఇవాళ పదిహేడు మెడికల్ కాలేజీల్లో పది మెడికల్ కాలేజీ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తూ ఉన్నాడు. అదేదో జగన్మోహన్ రెడ్డి గారి వార్నింగ్ తోటి ఆ మెడికల్ కాలేజీలు పాటకు వచ్చినటువంటి వాళ్ళందరూ వెనక్కిపోయినట్టున్నారు. జనంలో ప్రచారంలో ఉన్నటువంటి అంశం మాత్రం ఇదే. ఎవరేమన్నా చంద్రబాబు నాయుడు గారు గౌరవప్రదంగా ఈనాటికైనా ఇప్పటికైనా పీపీపీ నుంచి వెనక్కి వెళ్ళకపోతే మాత్రం ప్రజలు చంద్రబాబు నాయుడిని వెనక్కి పంపిస్తారనేది స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. దీని మీద సంక్రాంతి తర్వాత మేము దశలవారీ ఆందోళనకి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు ఇవ్వబోతూ ఉన్నాం. పీపీపీని రద్దు చేస్తావా లేదా ప్రజా ఉద్యమాలతోటి నీ యొక్క ప్రజా వ్యతిరేక నిర్ణయాల్ని ప్రతిఘటించాలనేటటువంటిది తేల్చుకోవాల్సిన అంశం చంద్రబాబు గారి పైనే ఉంది. దాంట్లో ప్రథమంగా ఇప్పటికే అనేక రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాం. ఇప్పుడు మళ్ళీ భోగి పండగ రోజు ఆ భోగి పండగ మంటల్లో భోగి మంటల్లో ఆ పీపీపీ జీవో కాపీల్ని దగ్ధం చేయబోతా ఉన్నాం. దానికి ఆయా గ్రామాల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి వార్డుల్లో ప్రజానీకం మొత్తం కూడా స్పందించి ముందుకు రావాలని ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
స్థలాన్ని కబ్జా చేసినట్లు తనపై జరుగుతున్న మాటల్లో వాస్తవం లేదని గూడూరు నాని స్పష్టం చేశారు. నల్లపాడు రోడ్లో బుధవారం మీడియాతో నాని మాట్లాడారు. తనపై అనవసరంగా ఆరోపణలు చేసేవారు స్థలానికి సంబంధించిన ఆధారాలు ఉంటే న్యాయస్థానం ముందు తేల్చుకోవాలని చెప్పారు. అనవసరంగా విమర్శలు చేస్తే పరువు నష్టం దావా వేయాల్సి ఉంటుందని హెచ్చరించారు. తాను అనేక సంవత్సరాలుగా నమ్మకంగానే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నానని చెప్పారు.
నిన్న పూజల సాంబశివరావు మరియు అతని భార్య గారు పూజల రమణ రమణ గారు నిన్న నా మీద మరియు మేడం గారి మీద, వేముల శివపార్వతి గారి మీద, ఇంకిద్దరు ముగ్గురు మీద తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది. ఆ ఆరోపణలు ఏంటంటే, మేము ఇప్పుడు నిలబడిన ఈ స్థలం నల్లబాడు పంచాయతీలో చేరినటువంటి త్రీ నైంటీ సిక్స్ డి ఈ సర్వే నెంబరు, దీనిని వాళ్ళ స్థలంగా చూపిస్తూ చెప్తూ వాళ్ళు మేమేదో ఈ స్థలంలో వాళ్ళని నెట్టేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టి ఈ పాకా వేసినట్లు, ఈ స్థలాన్ని మేము కబ్జా చేసినట్లు లేనిపోనివి తీవ్రమైన ఆరోపణలు నా మీద చేయడం జరిగింది. మళ్ళీ ఇంకొకటి ముఖ్యమైనది, నేనేదో వైసీపీ పార్టీలో ఉన్నట్లు అతను చిత్రీకరిస్తూ నా మీద లేనిపోని అన్ని నిందలు మోపుతూ మీడియా సాక్షిగా నిన్న అతను మాట్లాడటం జరిగింది. నేను ఈరోజు మీడియా మిత్రులందరికీ మరియు ప్రజలందరికీ
పెట్టాం, మొన్న పెట్టాం.
నిజ నిజాలు తెలియాలి
పాపం ఆయన వల్ల మనకు ఎలాంటి మనల్ని ఏం చేయలేదు.
అని చెప్పి ఇదిగో నిన్న ఈ సాంబశివరావు గారు
విచారిస్తున్నాడు ఆయన కూడా వస్తానని చెప్పి మరి పైన వాళ్ళ పైన వాళ్ళ నుంచి కూడా ఆయన కూడా ఒత్తిడి ఉంటుంది కదా.
నా మీద మాట్లాడుతూ
కదా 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 అందువల్ల ఏదన్నా ఆలోచించండి. తన గురించి మనం, ఆయన గురించి మనం ఏదైతే
దీని అంతటికీ కారణం నేనే అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
కానీ అసలు చంపేస్తాము.
ఈ సందర్భంగా నేను మీకు ఈ స్థలం గురించి వివరిస్తాను. ఈ స్థలం యొక్క యజమాని జంధ్యాల హరిబాబు గారని ఇతనే ఈ స్థలం ఓనరు. దానికి సంబంధించిన ప్రతి ఒక్క ఒరిజినల్ డాక్యుమెంటు ఆయన దగ్గర ఉంది. ఆయనకి డబ్బులు చెల్లించి మేము ఒక అమౌంట్ చెల్లించి ఈ స్థలాన్ని మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. దీని మీద రకరకాలుగా చాలామంది మాట్లాడుతూ నిన్న మీడియా ముందుకు వచ్చినటువంటి పూజల సాంబశివరావు గారి వెనక ఎవరున్నారో కూడా నాకు తెలుసు, ఎవరు అతని చేత మాట్లాడిస్తున్నారో కూడా నాకు తెలుసు. ఎన్నో సంవత్సరాలుగా నేను వ్యాపారంలో ఉన్నాను. హైదరాబాద్లో ఉంది మాది రియల్ ఎస్టేట్, Guntur లో ఉంది, వైజాగ్లో ఉంది. ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాల్లో మేము ప్రజలకు సేవ చేసాం తప్పితే మా సొంత డబ్బులతో ఎలాంటి ఎక్కడ ఏ తప్పులు కానీ పొరపాట్లు కానీ చేయలేదు ఇన్ని సంవత్సరాల్లో.
చేయాల్సిన అవసరం కూడా మాకు లేదని చెప్పి చెప్తున్నాం.
చూపించగలుగుతున్నాం. నిన్న మీడియా ముందు ఒక పేపర్ కూడా ఆయన చూపించింది లేదు.
అర్జీ చూపిస్తున్నాడు.
అర్జీ చూపిస్తున్నాడు ఏమని, మేము ఇలా కంప్లైంట్ ఇచ్చాము అని. అంతేగాని తను ఎలిగేషన్ పెట్టినంత మాత్రాన మాకేమీ అయ్యేదేమీ లేదు. పక్కాగా మేము లీగల్గా వెళ్తాము. మీడియా మీద మాకు అంత గౌరవం ఉంది. చట్టసభల్లో ఎంతోమంది మహిళలు మాట్లాడుతూ ఉన్నారు. వాటిల్లో కూడా మేము మహిళలు ముందుకు వస్తున్నామంటే మరి ఏదో మేము బయటకు రావాలి, ఇలాంటి ఏదైనా ఉందనంటే మేము చేసుకుంటాం ఖచ్చితంగా. మేము న్యాయంగానే వెళ్తామే కానీ ఇలా ఆయన ఇచ్చిన కంప్లైంట్ రూపంలో అయితే మాకు ఎటువంటి ఇలా మేము ఎప్పుడు ఏం చేయలేదు. మేము గౌరవంగా బ్రతుకుతున్నాం. ఇలా నిందలేయడం వల్ల మేము ఆయనకి ఏది చేయాలో మేము దానికి సంబంధించి లీగల్గానే మేము ప్రాసెస్ అవుతాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.